ఒక పడవ ప్రమాదంలో పడింది. ప్రమాదంలో పడినటువంటి ఆ పడవలో ఉన్నవాళ్ళు మునిగిపోతున్నారు. అలా మునిగిపోతున్నప్పుడు ఒకడు ఆ పడవను చేరుకొని ఆ పడవను తలక్రిందులుగా ఉన్న పడవను సరిచేసి ఆ పడవలోకి ఎక్కాడు. మునిగిపోతున్న మరొకడిని చేత్తో పట్టుకుని పైకి లాగుతున్నాడు. ఆ పైకి లాగుతున్నటువంటి దృశ్యం ఆ చిత్రంలో ఒక చిత్రకారుడు వేశాడు. అక్కడికి వచ్చే చాలామంది దీంట్లో పెద్ద వించ విచిత్రమైంది ఏముంది, వింతైంది ఏముంది, పడవలో ఉన్నవాడు మునిగిపోతున్న వాడిని పైకి లాగుతున్నాడు, ఎవరైనా చేసే పని అదే కదా, దీంట్లో ఎందుకని ఈ చిత్రానికి ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు అని చెప్పి చాలామంది అనుకుని వెళ్ళిపోయారు. ఒకడు మాత్రం అలా కాదు, దీంట్లో ఏదో దాగుంది, ఏం దాగుందో చూద్దాం, ఎందుకని ఫస్ట్ ప్లేస్ వచ్చిందో చూద్దాం అని చెప్పి దాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒకడేమో పడవలో ఉండి పైకి లాగుతున్నాడు ఒక చేయి పట్టుకుని, పైకి వచ్చేవాడు పైకి వస్తున్నాడు, కానీ తన మరొక చేత్తో లోపల నీళ్ళలో ఉన్నవాడిని పైకి తీసుకొస్తున్నాడు. అర్థమైందా? అంటే అర్థం ఏమిటి? నేను రక్షింపబడుతుంది మరొకడిని రక్షించటానికి. ఆ చెయ్యి ఆ నీళ్ళల్లో కనిపించి కనిపించినట్టుగా ఉంది, కానీ అతను పట్టుకొని పైకి లాగుతున్న చేతిని జాగ్రత్తగా పరిశీలన చేస్తేనే కనిపిస్తుంది. మనలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను రక్షించబడింది ఇతరులను రక్షించటానికి.